బుల్లితెర వీక్షకుల్లో కార్తీక దీపం నవవసంతం సీరియల్ పట్ల ఆదరణ తగ్గలేదు. కానీ ఇతర సీరియల్ సైతం డాక్టర్ బాబు వంటలక్క సీరియల్కి ధీటుగా సత్తా చాటుతున్నాయి. టీఆర్పీ రేటింగ్స్ విషయంలో కొన్ని వారాలుగా తన నెంబర్ వన్ స్థానం నిలుపుకుంటున్న కార్తీక దీపం టూకు డేంజర్ బెల్స్ మరోసారి మోగాయి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఈ వారం స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇచ్చింది. దాంతో చాలా కొసరంత మార్జిన్ మీద కార్తీక దీపం టూ టాప్ ప్లేస్లో నిలబెట్టుగా ఉన్నాయి. ఇప్పుడు చూద్దాం. గుండె నిండా గుడి గంటలు అసలు తక్కువ అంచనా వెయ్యొద్దు. ఒక్క వారం కాదు, గత కొన్ని వారాలుగా బుల్లితెర మీద డాక్టర్ బాబు జైత్రయాత్ర అప్రతిహతంగా కొనసాగుతుంది. ప్రతి వారం టీఆర్పీ రేటింగ్స్ చూస్తే మొదటి స్థానంలో ఆ సీరియల్లే ఉంటుంది. ఈ వారం కూడా కార్తీక దీపం టూ ఉంది. అది just zero point zero one percentage తేడాతో ఫస్ట్ ప్లేస్ సొంతం చేసుకుంది. లేదంటే గుండె నిండా గుడి గంటలు మొదటి స్థానంలో ఉండేది. ఈ విధంగా రెండు కూడా పోటీగా ఉన్నాయన్న విషయం అయితే మనకు తెలిసిపోతుంది. త్వరలోనే గుండె నిండా గుడి గంటలు సీరియల్ మరింత టీఆర్పీ రేటింగ్ సాధించి టాప్ వన్ స్థానంలోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు ఆ కంటెంట్ బట్టి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.